ఉన్నదా రోజు పువ్వు ఉన్నదా? ఉన్నాయా కనకంద్రాలు ఉన్నాయా? ఉన్నాయా కనకంద్రాలు ఉన్నాయా? చచ్చని వాడు చాప కింద దొచ్చనా? చచ్చని వాడు డోలు కింద దొచ్చనా? చక్కని వాడు సింగుల కింద దొచ్చనా?
అది తలుపు అనుకున్నావా, బాత్రూమ్ అనుకున్నావా, పండుకునే బెడ్రూమ్ అనుకున్నావా?
సింగిల కింద పడతారా వచ్చిన
ఇంకా తలుపు అంతా మనిషిగా సింగ కింద పడతారా?
ఓ ఓ గట్లంటున్నావు తమ్మి.
సిగ్గుపోయినా. అవునా?
దొంగోడు దొంగతనానికి పోతే దొంతులు కూలినా కొద్ది చదువుకుంటా కూర్చుంటాడు చూడు. వాడు నా గాత ఓ దొంగోనికి చెప్పే లాభం తమ్ముడా.
దొంగలు చెప్పే లాభం అంటావు.
నేను వచ్చినోడు బాగా వచ్చినోడు నిన్ను ఏమన్నా అన్నాడా, ఏమన్నా బాధ కలిగిందా అంటాడు కావచ్చు అని నేను అనుకున్నా.
అయినా కానీ మనిషి
ఉన్నాయా కమల బుట్టాలు ఉన్నాయా, గొట్టాలు ఉన్నదా, నక్లెస్ ఉన్నదా, పళ్ళ పట్టీలు ఉన్నాయా అంటాను. సొమ్ములు సొమ్ములు పోతే మా సొమ్ములు పోతే ఆయన భార్య ఉంటుంది అడుగుతాడు కావచ్చు అని అనుకుంటాను.
ఇప్పుడు ఇవాళ రేపు తక్కువ ఉన్నదా బంగారానికి?
ఏమున్నది?
డెబ్బై మూడు డెబ్బై మూడు వేలు అట బంగారం.
గట్ల గట్ల అరే గట్ల కాదు, ఎండు బంగారం పోతే కొనుక్కోవచ్చు, ఆ పిల్ల వెంటనే పోతే అదే తిరిగేస్తుంది, బంగారం పోతే దొరుకుతుందా?
ఓ తమ్ముడా, అయినా పొద్దు కట్టదారు పొద్దుకెట్టి వేనేం కాదు. ఎందుకంటావు పొద్దుకి ఎందుకంటావు? దేశం కట్టి కథ చెప్పు.
దేవుడా భార్యభర్తలు కానాడు ఎంత చూడుకున్నారు, వేడికి వెళ్ళిపోదామన్నరే.
అరే కస్తూరి కరవల్ల రాత్రి కృష్ణుడి దురాయే రాత్రి కృష్ణుడి దురాయే రాత్రి.
కృష్ణయ్య రాత్రి రాత్రి రాత్రి
కృష్ణయ్య
కృష్ణయ్య రాత్రి
కృష్ణయ్య రాత్రి
రాత్రి
పాలవై గొల్లబామ రాత్రి
పాలు మా ఇంట కృష్ణయ్య పాశ వండినామో రాత్రి పాశ వండినామో రాత్రి.
పాలు మా ఇంట పాశమండినామో రాత్రి పాశమండినామో రాత్రి.
గొల్లబామ.
ఓయ్యా, నేను ఎగిరినట్టు వెనక ఎగురుతలేవు.
నువ్వు ఎగిరినట్టు నేను ఎగిరితే కలుస్తాగా.
నేను ఎగిరినట్టు నువ్వు ఎగిరకపోతే పొద్దుగల రెండు వందలకి చేతులకి వెళ్ళి
నాకే రెండు వందలు కట్ చేసా మనగాని ఇప్పుడే అయినవాను.
ఆ చేతులేనా?
ననగా కోర నచ్చిందంటే అటువంటి తెలిసిన పెద్దలు నలుగురు ఎంత చూడు కథ నడిచినా నడవకుండా వాన వచ్చా ఎండ వచ్చా పది రూపాయలు ఇచ్చారే భగవంతుడు రూపాయలు నన్ను దాగదోలుతారు. నేను చేయకపోతే నిన్ను ఎవరి రా ఇంటికి రానిచ్చేటారు?
ఇప్పుడు అటువంటి ఏడాదికి రా, ఏడాది కాకపోతే రెండు నెలలకి రా. ఎందుకు తొందర పడు?
ఇద్దరు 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 ఇక మంచిగా ఎగురుతారు, నువ్వు ఎగురుతారు.
ఇస్తారే ఈయనకు? నువ్వు గత ఎత్తావా నామకాన్ని ఎత్తావా? నువ్వు గిటు
అదే కోరన్న నువ్వు పెద్దనివి, ఆయన ఇప్పుడు కొత్త కదా ఆయన
ఎంత అయినా ఇప్పుడు గుండ్రా గుండల్ల మొక్కం ఆడపిల్ల మొక్కం మోగోని ఎవడు పాపం అంటాడే?
ఏ ఎవరు పాప వారు
నేను ఎంతైనా మగోని అయితే అదే మగోని ఎవడు పాపం అంటాడు?
ఆయన చూసుకో, ఆయన చూసుకుంటేనే ఎగురుతాడు, ఆయన చూసుకుంటా.
అది ఎటైనా ఓట ఓట అదే పడతాది.
ఆయన ఒక్కడే కనబడుతుంది.
అటే పడుతుంది అటే పడుతుంది.
పాలు మా ఇంట్లో కృష్ణయ్య పాశం వండినాము కృష్ణయ్య, పాశం వండినాము కృష్ణయ్య.
రాత్రి
పెరుగు మా ఇంట్లో కృష్ణయ్య పిడతలకిచ్చినాము కృష్ణయ్య, పిడతలకిచ్చినాము కృష్ణయ్య.
మధ్యనే భార్య వంతలు కానా తన ఉన్న భర్త వచ్చారే పేరు పెట్టి దాసి బిడ్డరా ప్రేమతో నిలిచినారో పేరు పెట్టి దాసి బిడ్డరా. ఏ దాసి
ఓ వీళ్ళు పోయి పోయి అత్తిరిగా వీళ్ళు వండరు, నన్ను వండనీరు.
వండలేరు
దాసి ఇంకా
మీరు అత్తలేరని స్నానం చేద్దామని ఇంట్లోకి వచ్చారు, బాత్రూంలోకి వచ్చినా బాత్రూంలోకి వచ్చే వరకు నల్ల బంద్ అయింది. విడిచిన తీర మళ్ళీ ఏం కట్టుకోదని ఈనాడు పేపర్ చదువుతాను అయ్యా.
ఆయన కొంచెం చదువుకో.
అగదుడు ఆయన ఎంత మంచిగా చెప్తాడో చూడు. దానికి రేవు
బాత్రూంలో పేపర్ ఆయనే వేసింది.
పేపర్ ఆయన ఆయన వేసిండా?
ఆ బలబల అనగా వేసిండు, తప్పుడు ఎక్కున్నాడు అంతే.
సరే దాసి రావమ్మా.
రానా?
దాసి భగవంతుడు తెచ్చిన భార్యకి ఎంత చూడు పుత్ర సంతానం ఒడిగట్టి ధర్మాపతి కడగరి మనిషి అది గట్టున్నది ఎట్టనే జరిగించకురా.
నీ బాధ కట్టిన నేనేం చేయాలి? ఓ రాములు, ఓ దేవుడు, నా మొగుడు ఏమనుకుంటాడు?
అంటే ఏమనుకోకపోతే ఏం చేయరా?
ఇంటిలో నా భార్య కడగరి మనిషి ఇంటిలో పైన అంటాను ఎందుకు వస్తాను అట్లా?
అయ్యో నాకు తెలియదా, నేను ఆడదాన్ని కాదా గాడినా, పాలు కాపాడతా పట్టుగా కాపాడతా, నీకెందుకే? వెళ్ళవయ్యా, వెళ్ళు వెళ్ళు, కచ్చిరి కాడికి వెళ్ళిపో వెళ్ళు.
చింతవా దాసి
అప్పటికైనా ఇప్పటికైనా ఎట్లుంటుందో ఆరు రోజు మాటలు మాట్లాడు, సిపాయి మందరిస్తాడు, సపాయి మందరిస్తాడు. నేనా దేవుని అసంటోని ఇంటిలో నా భార్య కడకద్ది మనిషి ఇంత పైలం మరి నువ్వు ఆ పెద్ద మనిషి మకాన పోయేవాడు.
చూసుకుంటా.
మరి గానాడు ఆ తల్లి ధనవతి దేవి భ్రమణాల వేటికొచ్చానమ్మా. నడిబెడి చెడు పెడతాను చేస్తుంది. ఒల్లారు దాకా వరం చేయడు. ఒల్లారు నాక పట్టు చీరలు కట్టింది, కమ్మలు గుట్టాలు కొట్టాను నాను నక్లేసి పెట్టానా. భగవంతుడు ఇచ్చిన బలము నా విదాక బలం నడుచుకుంటూ వస్తుంది. అండవు లోపల పిండ రూపం పెట్టానమ్మా. అందుకే అంటారు పాపం ఉన్నదాగది, ఫలం ఉన్నదాగది, కచ్చినాగది, కళ్యాణం వచ్చినాగది. ఆ తల్లి గడియలు కడతన్నాయి, రోజులు నడుతున్నాయి. ఆనాటి వల్ల గడియలు అన్నారు, ఈనాటి వల్ల నెల్లన్నారమ్మా. భ్రమణల్ల ధర్మపతి దేవి ఏమంట ఉన్నది దేవుడా? దాసి ముందు అన్నదని కాదు, పెంచిందని కాకపోతే నేను ఓ దాసిలారో అరే పుట్ట మీది నిమ్మ ఎల్లా నిమ్మ దువ్వియో ఎల్లా నిమ్మ దువ్వియో పుట్ట మీది మర్రి కాయల్లా మరి దువ్వియో కాయల్లా మరి దువ్వియో దువ్వియో మొగలిపారా దువ్వియో రెండేసి గడియల్లోన రోజులోనే దువ్వియో రోజులోనే దువ్వియో మూడేసి గడియల్లోన
అమ్మ గోళం పలిగింది లే, చిన్న గోళం చీరకబడ్డది చిట్టి.
ఏమైనా మంది గోళాలు లంజ కొడుకు.
అరే గట్ల కాదు, గోళం పలిగిపోయిందని దాంతో ఫేకిట్ పెట్టుకో గట్టిగా ఉంటది.
నేనేమైనా పెట్టుకున్నా నీకెందుకు బర్రె పాడుకోవాలా?
అయితే నీకు గోళాలు చూస్తారంటావు, నీ గోళం నీళ్లు ఉన్నాయో లేవో అని చూస్తానమ్మా.
నీకు అవసరం రెండు వాడ వాళ్ళు కొట్టుకుంటా.
అయ్యో ఎన్ని గడియల్లోన రెండో
అయ్యన్నీ
గడియల్లోన ఎరగ పళ్ళు దువ్వియో ఎరగ పళ్ళు దువ్వియో డోలే లేకపోతి దువ్వియో లేకపోతి దువ్వియా
పండు
పొట్ట మీది కొంగు పొందుగలే దువ్వియో పొందుగలే దువ్వియా.
మీది పొంగు పొందు కదరే దుయ్యో పొందు కదరే దుయ్యో.
కరియ కరియలు గర్భవతి అవుతుంది. ఆ తల్లికి తొమ్మిది మాసాలు నిండినప్పుడు కూర్చుంటే లేతలేదు, లేతే నిలబడతలేదమ్మా. ఓ దాసి ముందు ఎన్నదాన్ని కాదు, పెళ్లి దాన్ని కాదు, కట్టకాలం నా గుర్తు చేయకపోయేనా ఓ దాసి
పొక్కరో పొక్కరో పొక్క
ఏ పెద్ద బొక్క అనాలి కానీ పొక్క అంటావు బూసిడి.
గదే అంటాను కానీ నువ్వు ఎందుకు వచ్చినావయ్యా?
నువ్వు అలా వరకు ఆశపడ్డా కాదే.
ఎందుకు ఆశపడ్డావయ్యా?
మనకు కొడుకు బిడ్డ పుట్టిన వంశం మరేంద్ర అది లేకుండా అయింది అనుకున్నా.
ఎవరికి నువ్వు మంచిగా కానీ నేను కనపోతుంది.
నాకేమైందే?
నీకు అన్నున్నాయి కానీ అది లేకపోయా, గదే బుద్ధి లేకపోయా, కొడుకులు బిడ్డలు లేరని రంది లేకపోయా అంటానా?
ఏ అదేంటిదే నాకేం రాందే? మొన్ననే పెండ ఒక రెండు మూడు ఏళ్ళు నిమ్మలంగా ఎంజాయ్ చేసినాక అన్నాం అనుకుంటున్నా.
అంతేనా? అయినా కానీ నేనంట కదా, వద్దయ్యా నీకు మందు పడతలేదయ్యా, మందు తాగయ్యో నేనంట. ఇక ఈయనంటాడు ధర తక్కువ మైలేజ్ ఎక్కువ, ధర తక్కువ మైలేజ్ ఎక్కువ అని మంచిగా మందుకు అలవాటు అయింది.
అరే నీ మొగడు ఒక్కడే తాగుతాడ మరి, లోకం మీద అందరు మొగలు తాగుతారు మందు.
ఇక నేను సుద్ధ
ఏ నన్ను మంచి తాగి మలుచుకొని పంపంట పండమంటారా?
నేను చూతా గట్నే అన్నా అనుకోని సప్పుడే కూకుంటే వాడు బగ్గ తాగచ్చి వాడు వండడు, నన్ను వండని.
అరే తాగినోడైనా నిన్నేమంటున్నావా?
పన్నెండు అంగనే పళ్ళు బిగ్గర పడతాడు, పక్కల పాట కూర్చోబడతాడు.
ఊరకోలేసి కాపాడా మరి?
లంజముండా ఇంత మందిలో ఇజ్జత్ తీస్తావు.
నీకు ఇజ్జతున్నది సప్పుడే కూర్చోపాడ.
ఏ
అప్పుడు దాచి ఉంటుంది
కింది వాడ పోయి మంత్రసాన్ని తీసుకురాపో, దొరక నా బతికే దొరికింది.
రా నాతోటి అత్తవా?
అత్తనపా.
అప్పుడు దాచి బిడ్డ చూసినా మరి చల్ల వాడలకి వెళ్ళిపోతానా అని. అరే రే వెన్నెలకు వచ్చినాయి జొన్నల బండ్లు నగదారిలో, జొన్నల బండ్లు నగదారిలో, జొన్నల బండ్లు కాదు వన్నెల బండ్లు నగదారిలో, వన్నెల బండ్లు నగదారిలో. వెన్నెలకు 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 వచ్చినాయి జొన్నల బండ్లు నగదారిలో, జొన్నల బండ్లు నగదారిలో. జొన్నల బండ్లు కాదు వన్నెల బండ్లు నగదారిలో, వన్నెల బండ్లు నగదారిలో.
అన్నాల బల్లైతే వంగి మగేదా నగదారిలో వంగి మగేదా నగదారిలో వంగి ముఖం ఆడిపిల్ల పెద్దన్న నాకు పెయ్యని తిండే నగదారిలో పెయ్యని తిండే నగదారిలో పెద్దన్న ఇచ్చిన పెయ్య పేరుకి లేదే నగదారిలో పత్తకు లేదే నగదారిలో చిన్నన్న నాకు ఒక్క సీర పెట్టిండే నగదారిలో రైక పెట్టిండే నగదారిలో చిన్నన్న పెట్టిన సీర సిరుగుడు పడ్డే నగదారిలో పొక్క పడ్డదే నగదారిలో. అప్పుడు దాచిబిడ్డ చూసావా రాను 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 మనసాల వడలకైనా మీరు అడుగుదాం వాళ్ళు ఇల్లు ఎక్కడున్నాయా? ఆయన గారు వారి డోలడా ఇవే నారా మనసాల కొంపలు
మంత్రసాని కొంపలంటే ఈ ఊరోళ్ళు అనగబట్టి మక్కల మీద చదువుతారు.
ఏమన్నా మరి
మంత్రసాని వాడ అనాలి, అనరాకపోతే ఇల్లులో అనాలే.
అంటే రాగ పెడితే రేగిన పెడతానా?
లేదు లేదు, నేనే రాకెడతాను, నువ్వే రేగెడతానువే.
అయితే వారికి ఎల్లక్కున్నది
ఎల్లక్క లేదమ్మా.
ఎటుపోయింది?
ఎల్లక్క పోయిన శుక్రవారం ఆకిట్లో తెల్లెలకని చూసి ఎల్లెలకలు పడితే నడుమిరిగి నాలుగు రోజులే.
ఆ
కరీంనగర్ నడువు కట్టు కడతారు, ఉన్నదో మురిగిపోయిందో తెలియదు. ఎల్లక్క లేదమ్మా.
ఎల్లక్క అంటే అటు ఇంకా ముత్తక్కున్నదా?
ముత్తమ్మ ఉండే, ముత్తమ్మకు ముప్పై ఏడు మంది మగపిల్లలు పుట్టిరు.
ఆ
ఆడపిల్లలు కావాలని అమెరికా వేయింది. అమెరికా దాన్ని అందసందం ఒరవలేక పచ్చిర కట్టుకుందని అందరూ పర్మనెంట్ చేసుకున్నాడమ్మా.
గట్ల కాదురా, దానికి ముప్పై ఏడు మంది మోపురం పెట్టాక దానికి గర్భసంచి పుండ్లు కాలేదురా.
ఓ గట్లంటావు, అది వెనకడ గడక మనిషి ఎక్కడ తిరిగి గట్టుకున్నదట, అందుకనే పోయిందమ్మా.
లొల్లి పెట్టకుర్రా.
ఆ బేబీ లేదమ్మా.
ఇది బేబీ ఉన్నదా? ఎటుపోయింది?
బేబీ వాళ్ళ అత్త పెద్ద మనిషి అయితే పోయింది.
వచ్చి నామనారు కా నిన్ను దొంగలు కొట్ట, నిన్ను ఐదారు ముద్దలు పెట్ట, నీ దినాలు చేయని వారాలు చేయ పని పెట్టి పాలు అయ్యా వారికి అరవై వేల కథ పెద్ద మనిషి అవుతారా?
అరే గట్ట కాదమ్మా, వాళ్ళ అత్త వాళ్ళ అత్త అంటే పెద్ద మనిషి ఏంటంటే పల్లెటూరులో ఉంటది.
ఎట్లా?
కోడలు అమెరికాలో డ్యూటీ చేస్తే అత్త దగ్గర పోయి కులబత్తం ఇచ్చి మంచి చెడు మాట్లాడి చూసిరాని పోయిందో అన్న.
మరి అత్త దగ్గరికి కోడలు వచ్చిందన్న అయిపోయా, కోడల దగ్గరికి అత్త ఏందన్న అయిపోయా, అత్త పెద్ద మనిషి ఏందంటాడు వాని తోలన అత్త సోయ్యా
ఓసిని అత్త గుర్రం నీ గుర్రం ఎడగానే ఏ ఒకరి ముక్కుతాను
ఎగిరి గజ్జలు అంత బాడుకోవు. అయితే ఎవరు అది వార్త లతున్నదా?
నా అందుబాటునా గుడ్డి రమ్మున్నదమ్మా.
లతున్నదా? గుడ్డిది పని మంచిగా చేస్తుందా?
ఏ సూపర్ చేస్తుంది. మన కంప్యూటర్ ముంగట ఏబిసిడీ కొడితే కట్టుకుని కాగితం బయటకు వెళ్ళినట్టు చిట్ట చిట్ట పట పడి చేస్తుంది.
ఓ గుడ్డిరమ్మ
ఏ చిన్న వరుస పెట్టుకో అమ్మా.
అంటే దానికి గుడ్డి దాని సుద్ధ వార్త పెట్టానా?
వరుస పెట్టి గట్టిగా వీలు.
అంతేనా? ఓ రమ్మవాదినే
కోళ్ళున్నాయి కోళ్ళు.
నా సరదాగా నా ఎంబడేస్తానారా
వాడు
గుడిసెలోన కనతలి కాదు నాయ్యా. ఓ వీళ్ళ కానుపు గడ్డ పెట్టి గుడ్డలు కప్ప వీళ్ళ బొత్తలు పోయి అయ్యా. కింది వార పోయి మీది వార కట్టే వరకు మళ్ళీ ఒకరు ఇరికేస్తాను.
అంటే పుణ్యానికి వస్తానవా పుక్కానికి వస్తానవా? ఇరవై వేలు రెండు ఫుల్ బాటిల్ తీసుకుంటున్నావాడ వంట వస్తాయి రావాయి రెండు గంటల దగ్గర.
గిట్ట అనొచ్చున అర్ర నేను అయ్యనైతా వాయి అనొచ్చున.
రెండు గంటల దాకా నువ్వు అయ్యే కాదు నేను కొడుకును కాదు, రెండు తర్వాత అయ్యే కొడుకులు.
అట్లా
అయ్యయ్యో రామ, ఎవరైనా పొలగాడు ఉన్నాడా మంచిగా ఆయటైనా ఇచ్చిపోతా. అయ్యా నావన అయ్యా దేవుడా, అవన అయ్యా దేవుడా, ఆడోళ్ళ కొడుకా మొగోళ్ళ వీడియో.
ముసల్లానా నీకు అన్నం తినేటప్పుడు కిందటి మీదటి కావాలి.
ఓ
ఇక్కడ బోరింగ్ మంచిగా కొడతానా మేమే.
డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తినే అలవాటు నాకు.
ఈయన నా ఇంటికాడ ఎక్కడేమో లేకపోతే రోలు మీద కూర్చొని మేకలను చూసుకుంటూ తింటాడు. ఈయన ఇంకా డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తింటాడు.
అయ్యా ఆడోళ్ళ కొడుకా మొగోళ్ళ వీడియో
ఇల్లు కానావడి
కానీ.
ముసల్లాన్యముండా ఇంకేం చేస్తున్నావు?
ఓ బక్కదానా, చెయ్యెత్తంటే జిల జిల లేదా ఉరుకులేదు పలుకులేదు లోళ్ళ వచ్చిన దొరసావు లెక్క నిలుచుంటాను.
ఎందుకా గట్ల కాదురా పాపం ముసల్లాయే పట్టుకొని నిల్చుంటది, కళ్ళు కనబడతలేవా అని నేను చప్పుడే కూకున్నా కూకున్నా పాపానికి స్వాతంత్రం కాబట్టి నా పానం చిలకిలా అని
ఎందుకు వచ్చినావు బిడ్డ?
మా దొరసాని డీలర్కున్నది నన్ను తోలి నిన్ను తీసుకురమ్మన్నదా
ఇదే రావు నావంతో చెప్పేస్తా పోదాం.
అంటే నీకు ఇంకా మొగడున్నాడా?
నేనేం చెప్పాలి బిడ్డ, నేనేం వయసుకున్నప్పటికైనా మా పెద్దక్కకి ఇంకా పెండే కాలే.
అదేనాడు
నువ్వే గిట్ల పాడైనావు, అదెట్లా పాడైందో పెద్ద.
ఓ మా పెద్దక్క అంటావు, మా పెద్దక్క ఎంత చూడు పెళ్లి కాలే, నా పుట్టెంకెళ్ళి పుర్రాగా తీయలే. ఓ ఎంత చూడు నా భర్త అంటావు. నేను ఆయన గట్టున్నప్పటికైనా నేను ఏ రచిన్నోని బాడేసి దసరా బుల్లో రైకే దొడుగుతా, రైలు పట్టంతో రైలు దొరికింత నా సోకు నా వంజ పోనిస్తానా నేను?
దాసరి పాపారా లంగడు కావాలి
కానీ
ఇక పోదామా బిడ్డ?
ముసలంతా చెప్పట
ఏందయ్యో
ఏందవా ముసల్లా దొంగలంచే?
అవో గాయ చూడు, నేను ఎంత ప్రేమతోటి ఎంత అయ్యా అంటే అంజే తవ్వకోవాలని చెప్ప. మగవాడు ఉంటేది లేకుండా ఎంత ఎంత అన్నం తక్కువైనా ఏమే శ్రీమతి తినక తిన్నావా తినకుండా తిన్నంత విలువ. ఏ అంజే ఐదు రూపాయల చెప్పుకొని కట్టే పోతుంది నువ్వు వచ్చేది. ఏందయ్యా నేను పోతాను గిరాకీ వచ్చింది, కోడి పిల్లలు బయట పొలగాల కావాలి మంచిగుండు
ఏంది ఇట్లా ఇట్లా నా చలి పెడుతుంది, చెదరగా పోదురా.
నా ఇడిచిన మూడు అంగాల్లో కప్పుకొని కూర్చోరు.
లంగాలు కప్పుకుంటానా నేను?
బయలుదేరి దొరసారి అడవుల వేడికి పోతా ఉన్నారా?
రంగా పోత ఉన్నారా నేను పోయి వస్తాను రంగా మళ్ళీ వస్తానా?
పోయి వస్తారు రంగా మళ్ళీ వస్తారు.
ఏడు పోతావే రంగి ఏడు పోతావే, ఏడు పోతావే రంగి ఏడు పోతావే.
పదివేలు
గట్టి పెట్టినా ఇడిచి పెట్టినా ఎత్తుకొని
పాలసల్వాయి పోత ఉన్నారా?
నేను పోయి వస్తాను రంగా మళ్ళీ వస్తానా.
పోయి వస్తారు రంగా మళ్ళీ వస్తారు.
ఎవరిని కట్టి పెట్టినావు, ఎవరిని ఇడిచిపెట్టినావు, ఎవరిని ఎత్తుకొని పోత ఉన్నావే రంగే పోత ఉన్నావే, నువ్వు పోత ఉన్నావే రంగే పోత ఉన్నావే.
వచ్చిన కాంటలు కానాడు దొరసాని మా త్రిచ్చిన నీళ్లు కన్న తల్లికి ఇస్తానన్నది దేవుడు. ఓరి అయ్యయ్యో రా దేవుడా,
అయ్యయ్యో దేవుడా, ఆది ముందు కర్మ
ఆది ముందు కాలమా తాతగారు బిడ్డో నాకు సావురా కాపాయే, నేను సత్తామంటే కొడుక
సదగలో విడు సౌరగా సదమంటే కొడగా వాణి.
పరిధి రాదాయే.